వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata Telugu YouTube channel ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ దాకా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ యొక్క మిధున రాశి వారికి ఈ యొక్క రాశి ఫలితం ఎలా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే వీరికి మిధున రాశి వారికి చతుర్థంలో కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే చతుర్థంలో కేతు ఉంటాడో ముఖ్యంగా ఈ యొక్క మిధున రాశి వారి ఎవరైతే తల్లి ఉంటుందో వారికి అంత అంత అనుకూలించట్లేదు. మిధున రాశి వారి తల్లికి అంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. మీ యొక్క కుటుంబంలో చిన్నపాటి గొడవలు, తెలిసి తెలియని ఇబ్బందులు, అది అనవసరపై అనవసరపు ఇబ్బందులు, ఇట్లాంటివన్నీ కూడా ఈ యొక్క చతుర్థంలో కేతు ఉండడం వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి ఈ యొక్క మిధున రాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో శని సంచారం. ఎప్పుడైతే నవమంలో శని ఉంటాడో ఇక్కడ తల్లికి అనారోగ్యం అని చెప్పాం కదా, ఇక్కడ తండ్రికి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. శని వల్ల ఎప్పుడైతే నవమం ఏమవుతుంది, పితృస్థానం అవుతుంది. పితృస్థానంలో శని ఉండడం అంత అనుకూలమైన విషయం కాదు. అట్లానే వీరికి అష్టమ నవమాధిపతి కూడా శని అయ్యాడు. దీనికి అధిపతి అయిన వాడు ఎప్పుడైతే నవమంలో ఉంటాడో ఆస్తిపరంగా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇక్కడ తల్లికి బాలేదు, ఇక్కడ తండ్రికి అంత అనుకూలం లేదు. కాబట్టి వీరిచ్చే ఆస్తిపాస్తుల విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది, కొంత జాగ్రత్త వహించండి. అట్లానే ఎప్పుడైతే శని అష్టమాధిపతి నవమంలో ఉంటాడో అనారోగ్య సమస్యలను కూడా ఇస్తాడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది మిధున రాశి వారు. అట్లానే వీరికి వచ్చేసరికి రాహు వచ్చేసరికి దశమంలో ఉన్నాడు. ఎప్పుడైతే రాహు దశమంలో ఉంటాడో చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి, సావాసాలకి ఇట్లా దారి తీసే అవకాశం ఉంది. చెడు పనులకి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఎవరైనా మిధున రాశి వారు వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే ఎవరైతే మోసం చేస్తాడో వాడినే నమ్ముకొని వ్యాపారం మొదలుపెట్టే అవకాశం కూడా ఇక్కడ రాహు వల్ల కనిపిస్తుంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఇక్కడ శని వల్ల అంత అనుకూలించట్లేదు, ఇక్కడ కేతు వల్ల అంత అనుకూలించట్లేదు, ఇక్కడ రాహు పరంగా కూడా వృత్తిలో అంత అనుకూలించట్లేదు, విద్యార్థులు కూడా అంత అనుకూలంగా లేదు. కొంత జాగ్రత్త వహించాలి ఈ యొక్క మిధున రాశి వారు ఈ రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. ఆ తర్వాత చూసినట్టయితే గురువు కూడా వీరికి వ్యయంలో ఉన్నాడు. పన్నెండో స్థానంలో గురువు ఉండడం అంత అనుకూలమైన అంత మంచి విషయం కాదు. ఇక్కడ గురువు ఏమయ్యారు వీరికి దశమానికి సప్తమానికి కూడా అధిపతి అయ్యాడు. ఇక్కడ వృత్తికి ఈయనే అధిపతి అయ్యాడు, అట్లానే సప్తమానికి కూడా అంటే కలత్ర స్థానానికి కూడా గురువే అధిపతి అయ్యి ఆయన పన్నెండో స్థానంలో ఉన్నాడు. ఈ పన్నెండో స్థానంలో గురువు ఉండడం అంత మంచి విషయం అయితే కాదనే చెప్పాలి. గురువు ఎప్పుడైతే పన్నెండో స్థానంలో ఉంటాడో ముఖ్యంగా సప్తమాధిపతి అయ్యాడు. ఇక్కడ దంపతులకి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. దంప దాంపత్యంలో ఉన్నవారికి భార్యాభర్తలకి చాలా గొడవలు అవుతూ ఉంటాయి.
అది ఏ విషయమైనా పక్కన పెడితే వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు మిధున రాశి దంపతులు. అట్లానే ఈయన దశమానికి కూడా అధిపతి వ్యయంలో ఉన్నాడు. మీ వృత్తిలో మీకు ఏదన్నా ప్రమోషన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. జీతం విషయంలో ఇబ్బందులు, ధనపరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది మిధున రాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి దాదాపుగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ నాలుగు గ్రహాలు అంత అనుకూలించట్లేదు. కాబట్టి చాలా జాగ్రత్త వహించాలి. ఈ మిధున రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం చెప్తాను. ఆ పరిహారం చేసుకోవడం వల్ల మీకు చక్కటి దైవానుగ్రహం కలిగే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా వినండి అయ్యా. ముందుగా చూసినట్టయితే కేతు, వీరికి చతుర్థంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు వెంటనే గణపతికి ఆరాధన చేయడం చాలా మంచిది. ఎప్పుడైతే గణపతికి ఆరాధన చేస్తామో కేతు చక్కగా అనుగ్రహిస్తాడు. అట్లానే ఈ యొక్క రీసెర్చ్ చేసే ఉద్యోగాలు ఉంటాయి చూసారా, మెడికల్ రీసెర్చ్ కానీ, లేదంటే <clears throat> ఏదైనా ల్యాబ్లో రీసెర్చ్ కానీ, లేదంటే ఏదైనా సైంటిస్టు కానీ, ఇట్లాంటి రంగాల్లో ఉండే వారికి కూడా కేతు అనుగ్రహం చాలా తక్కువగా ఉంది. రీసెర్చ్ వ్యాపారం చేసే వారికి కూడా అంత అనుకూలించట్లేదు. కాబట్టి ఈ యొక్క గణపతికి ఆరాధన చేస్తే కేతు అనుగ్రహం చాలా బాగుంటుంది. ఆ తర్వాత చూసినట్టయితే శనీశ్వరుడికి కూడా అంత అనుకూలించట్లేదు. మీ ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి చక్కగా శనికి తైలాభిషేకం చేసుకోండి. ఎప్పుడైతే శనికి తైలాభిషేకం చేసుకుంటామో శని అనుగ్రహం కలుగుతుంది. మీ దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమం ఏదన్నా ఉంటే చక్కగా ఒకరోజు వారికి భోజనం పెట్టుకోండి. అట్లనే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తే బ్రాహ్మణులకి నువ్వుల దానాన్ని ఇవ్వండి. వాటి వల్ల శని అనుగ్రహం పెరిగే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే రాహు కూడా అనుకూలించట్లేదు. కాబట్టి రాహు అనుగ్రహం పెంచుకోవడం కోసం మీకు కుదిరినప్పుడల్లా చక్కగా విజయవాడ వెళ్ళి అమ్మవారికి, దుర్గా అమ్మవారికి నమస్కారం చేసుకొని రండి. అలా చేయడం వల్ల రాహు అనుగ్రహం పెరుగుతుంది. ఆ తర్వాత గురువు కూడా అంత అనుకూలించట్లేదు. ఎప్పుడైతే ఈ మూడు గ్రహాలు ఎలా ఉన్నా సరే గురువు అనుగ్రహం బాగుండాలి. ఇక్కడ ఏమైంది, గురువు కూడా అనుగ్రహించట్లేదు. కాబట్టి మీరు వెంటనే దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయండి. దత్త ఆరాధన చేస్తే గురుబలం పెరిగి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆగిపోతున్న ప్రతి పని కూడా చక్కగా ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఉంది. కాబట్టి మీ మిధున రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి జాతకులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయండి. అట్లానే మిధున రాశి వారికి ఏ ఇబ్బంది ఉన్నా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ పెట్టినట్టయితే నేను చక్కటి పరిహారం, దానికి తగ్గ ఫలితాన్ని కూడా మీరు పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇక సెలవు, నమస్కారం.